ఈడీ అరెస్టును వ్యతిరేకిస్తూ మల్కాజ్గిరి చౌరస్తాలో ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి, లోక్సభ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. శుక్రవారం లిక్కర్ స్కామ్లో కవిత అరెస్టును వ్యతిరేకిస్తూ బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు స్థానిక ఎమ్మెల్యే, కార్పొరేటర్, వివిధ నాయకులు నిరసన కార్యక్రమంలో పాల్గొని మోడీకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రతిపక్షాలను అణగదొక్కే ధోరణితోనే అరెస్టులు చేయిస్తున్నదని, ఈడీ మోడీ కనుసన్నల్లోనే నడుస్తున్నదని, ఈడీ మోడీ ఒక్కటేనని, ఇలాంటివి పునరావృతం అయితే మా యొక్క నిరసనలు, పోరాటాలు తారాస్థాయిలో చూడవలసి వస్తుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నామని అన్నారు. ఈ ధోరణి మార్చుకోవాలని, బేషరతుగా కవితను విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, కార్పొరేటర్లు, డివిజన్ ఇన్ఛార్జీలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తీసుకొచ్చిన కవితక్కని అరెస్ట్ చేయడం నిజంగా చాలా శోచనీయం. ఇది ఖండించదగిన విషయం. అది కూడా ఎటువంటి ట్రాన్సిట్ ఆర్డర్స్ లేకుండా రాత్రి పూట ఒక మహిళని తరలించడం నిజంగా ఇది బీజేపీకే చెల్లుతుందనేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తరలి వచ్చి పెద్ద ఎత్తున ఉద్యమం చేయాల్సిందిగా ఈ సందర్భంగా నేను పిలుపునిస్తున్నాను. ఇంతకుముందే మా యొక్క నాయకుల ఆధ్వర్యంలో, మా యొక్క కార్యకర్తల ఆధ్వర్యంలో, కార్పొరేటర్ల ఆధ్వర్యంలో ఇక్కడ పెద్ద ఎత్తున కార్యకర్తలు, లీడర్లు అందరూ తరలి వచ్చి ఈ యొక్క చర్యకు నిరసనగా ఇక్కడ పెద్ద ఎత్తున ధర్నా కూడా నిర్వహించడం జరిగింది.